తర్వాత ఈఆర్ఓస్, తర్వాత హెడ్ క్వార్టర్ ఈఆర్ఓలందరికీ నా నమస్కారం. ఆ మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పేసి ఈఆర్ఓ లెవెల్లో ఒకసారి, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒకసారి మీటింగ్ కండక్ట్ చేయమన్నారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, అదేవిధంగా ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇటీవల తెలుసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈరోజు మన జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏం చేయాలనంటే, ఏదైతే polling stations by electors details అని చెప్పి నోట్స్లో రెడీ చేసి పెట్టారో, బహుశా మీ దగ్గర అందరి దగ్గర కూడా ఉంటుంది, పొలిటికల్ పార్టీస్ దగ్గర అందరి దగ్గర. సో ఇప్పుడే ఆ పోలింగ్ స్టేషన్స్లో పద్నాలుగు వందలు దాటిన పోలింగ్ స్టేషన్స్ పదిహేను ఉన్నాయి. అవి రేపల్లెలో రెండు ఉన్నాయి, బాపట్లలో నాలుగు, అద్దంకిలో ఆరు, చీరాలలో మూడు. పదమూడు వందలు దాటినవి ఇరవై ఆరు ఉన్నాయి. అవి కూడా ఎక్సెప్ట్ వేమూరు అన్ని చోట్ల ఉన్నాయి. అట్లానే పన్నెండు వందలు దాటినవి కూడా అరవై ఉన్నాయి. అట్లానే పదకొండు వందలు దాటినవి కూడా వన్ థర్టీ నైన్ ఉన్నాయి. మనము అసలు వన్ థౌజండ్ అనేదే టార్గెట్ పెట్టుకుందాం మనం. ఒకవేళ పట్టలు పల్లెలు తగ్గితే there is no problem. తగ్గితే మనకి ఎనిమిది వందలు ఉన్నా పర్లేదు, ఏడు వందలు ఉన్నా పర్లేదు, ఆరు వందలు ఉన్నా there is no issue. సాఫీగా వస్తారు, వేసుకుంటారు, ఓట్లు వెళ్ళిపోతారు. ఒకవేళ అర్బన్లో మైగ్రేషన్స్ పెరగడం వల్ల, అర్బన్లో ఎక్కువ కావడం వల్ల, లేదా ఏజ్ అటైన్ అయిన వాళ్ళు, పిల్లలు, యూత్ వాళ్ళు రావడం వల్ల నంబర్ పెరిగితే క్రౌడ్ అవుతుంది ఆ పోలింగ్ స్టేషన్లో. ఆ పోలింగ్ స్టేషన్లో పోల్ మేనేజ్మెంట్ కూడా కష్టమవుతుంది, గందరగోళంగా ఉంటుంది. కాబట్టి మనం రాబోయే ఫోర్ ఇయర్స్ని ప్రొజెక్షన్ని మనం మైండ్లో పెట్టుకొని మనం థౌజండ్కి కన్ఫర్మ్ అవుదాం. కరెక్టేనా అండి పొలిటికల్ పార్టీస్? ఓకే. సో థౌజండ్ని పెట్టుకొని థౌజండ్ కన్నా ఎక్కువ ఉన్నవన్నీ రేషనలైజేషన్ చేద్దాం. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్ని ప్రపోజ్ చేసుకుందాం. ఏ రోజుల్లోకి కరెక్ట్గా ఉండాలనే చేస్తాం. అంతే కాబట్టి మనం ఈ సిస్టంలో వెళ్ళిపోదాం. ఇది this is my instructions with regard to this point. ఇంకా క్లెయిమ్స్ విషయానికి వస్తే మనం జనవరి ఎప్పుడు పబ్లిష్ చేసాం? ఇరవై ఐదా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు
యాక్చువల్ జనవరి ఆరో తారీఖు పబ్లిష్ చేసాం సార్.
ఆరో తారీఖు పబ్లిష్ చేసాం.
ఇరవై ఐదు నా పొద్దు.
సో అప్పుడు ఆ జనవరి నెల, ఫిబ్రవరి, మార్చి దరిదాపున రెండున్నర నెలలు లేదా మూడు నెలల కాలం అన్నీ పెండింగ్ ఉన్నాయి మీ దగ్గర. ఇది ఆల్ ఏఈఆర్ఓస్, ఈఆర్ఓస్ ఇమీడియట్గా దీన్ని క్వాలిటీ డిస్పోజల్ చేయాలి. గురించి, పోలింగ్ స్టేషన్స్ గురించి, ఎమ్యూనిటీస్ గురించి, డిస్పోజల్ ఆఫ్ the claims గురించి and rationalization of the polling stations గురించి వాళ్ళకి కెపాసిటీ బిల్డింగ్ కూడా చేయాలి. క్లెయిమ్స్ అనేవి మీరు మనము will take it up అంటే మీరు ఒకవేళ నేను తీసుకున్నా తీసుకోకపోయినా you take it up every month. Every month you fix a date. ఒక ట్వంటీ మినిట్స్ మనం దీన్ని రివ్యూ చేసుకో, అది చూసుకోండి. అండ్ పీడబ్ల్యూడీస్ మనకు ఉండడమేమో ఐదు వందల పద్దెనిమిది, మనకు పదిహే ఎన్ని ఉన్నారు పీడబ్ల్యూడీస్?
Fourteen fourteen రెండు
Fourteen thousand five eight five one eight ఉన్నారు పీడబ్ల్యూడి.
ఎస్
కానీ వాళ్ళ పోలింగ్ బూత్లు పదిహేను వందలే ఉన్నాయి, అంటే which is ten percent వాళ్ళకు. సారీ, సో సరిపోతుంది అనుకోండి. వాళ్ళకి అంటే ర్యాంపులు ఎన్ని పోలింగ్ స్టేషన్స్లో ఉంది, పోలింగ్ బూతుల్లో ఉంది ర్యాంపు?
పదహైదు వందల ఐదు సార్.
పదహైదు వందల ఐదులో ఉంది.
ఐదు, అవును అవును
వాళ్ళు ఉండడం పద్నాలుగు వేలు ఉన్నారు.
అవును సార్.
సరిపోతుందా? అంటే అన్నిట్లో ఉన్నట్టు మనకు ఉన్న బూతులే అవి కదా, అంటే అన్నిట్లో ర్యాంప్ ఉంది, ఐదు దాంట్లో లేదు.
అంటే ప్రతి అవును సార్. ఒక ఐదు దాంట్లో లేదు సార్. ఐదు.
సో ర్యాంప్ అనేది అన్నిట్లో ఉందా లేదా అని కూడా చూసుకోండి. డబుల్ డోరు ర్యాంపు ఉన్నవి మనకి ఏమన్నా వేరే కొత్త బిల్డింగ్స్ వస్తే వాటిని చేసుకోవాలి. లేదా మనకు కొత్త బిల్డింగ్ వచ్చింది, ర్యాంప్ లేదు, ర్యాంప్ ఒకటి కట్టుకుంటాం, ఏదో ఒక ఫండ్లో దాన్ని ర్యాంప్ ఒకటి కట్టుకుంటాం, కొత్త బిల్డింగ్ మోర్ ఫెసిలిటీగా ముందుకు వచ్చినట్టయితే.
విలేజ్కి సంబంధించి అది ముప్పు గ్రామం, గుండ్లకమ్మ ప్రాజెక్ట్ కింద. అయితే వాళ్ళు బయటికి తరలించారు కొన్ని కాలనీస్. అయితే పోలింగ్ స్టేషన్ వచ్చేసి దేనుకొండ మెయిన్ విలేజ్లోనే ఉంది. దాన్ని మార్చాలని అక్కడ చాలా కాలంగా అది ఉంది.
అది ఆల్రెడీ సబ్మెర్జ్డ్ దేనుకొండ.
ఆ, దేనుకొండ
మన అద్దంకి ఈఆర్ఓ, అద్దంకి ఏఈఆర్ఓ మండల్ మీదేనాది, అది చూసుకొని దాన్ని జస్టిఫై, ఆయన చెప్పేది జస్టిఫైడ్ అన్నప్పుడు let us move that.
Twenty one.